Welcome to sivazee studio. ఈ రోజు మన న్యూస్ ఐటమ్ మన అంబటి రాంబాబును పట్టుకొచ్చాను. ఏందో చెప్తున్నాడు, ఒకసారి చూద్దాం పదండి.
రఘురామకృష్ణరాజు గారు మాట్లాడింది బూతులు కదా చెప్పండి ఒకసారి చూడండి కొట్టి. దాని మీద యాక్షన్ తీసుకుంటే తప్ప, దాని మీద కేసు పెడితే తప్ప, ఆ కేసు పెట్టి తీసుకొస్తే తప్ప, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే తప్ప, with in the time framework లో ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు లోపల వారిని విచారించి కోర్టులో పెట్టామే. దాన్ని చాలా గందరగోళం చేశారు. సుప్రీం అన్నారు, హైకోర్టు అన్నారు.
రఘురామకృష్ణంరాజుకు సంబంధించి ఆయన్ని అరెస్టు చేయడానికి కారణము తిట్టాడని చెప్పి కేసు పెట్టినానని చెప్పి అంబటి రాంబాబు చెప్తున్నాడు. దానికి ఇంత రాద్ధాంతం చేస్తారా అని అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విషయం అర్థం కాలేదు. ఏమిటంటే, ఒక సామెత చెప్తా, మన ఇంట్లో దీపం అని ముద్దు పెట్టుకుంటే ఉన్న మీసాలు కాలిపోయిందంట, అట్లా తయారైంది. ఈ అంబటి రాంబాబు అనే అతను ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా నీకు డ్యామేజ్ జరుగుతుంది. మీరు ఎందుకు ఆయన ఎంకరేజ్ చేస్తాడో నాకు అర్థం కాలేదు. మొన్నొచ్చాడు, ప్రెస్ మీట్ పెట్టి మా ఇంట్లోనే నిందితుడున్నాడు, ఏం పీకుతారో పీక్కోండి అన్నారు. పోలీసులు పీకి ఎత్తుకొని లోపలేసినారు. ఈరోజు వచ్చినాడు, రఘురామకృష్ణంరాజుకు సంబంధించినటువంటి కేసు పైన స్పందిస్తూ ఆయన ఏదో అబ్యూస్ చేసినాడు కాబట్టి ఆయన్ని అరెస్టు చేసినాము, ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏదో ప్రాసెస్ ప్రకారం చేసినాను అని చెప్తున్నాడు. సోషల్ మీడియాలో పోస్ట్ పెడితేనో లేదా వీడియోలోనో అబ్యూస్ చేస్తేనో దేశద్రోహం కేసు పెడతారా అంబటి రాంబాబు? రఘురామకృష్ణంరాజు మీద మీరు పెట్టిన కేసులేందో ఒకసారి చూడండి, నేను చదువుతా వినండి. రఘురామకృష్ణంరాజు గారి మీద పెట్టినటువంటి కేసు వివరాలు ఒకసారి చెప్తాను చూడండి. వన్ ట్వంటీ ఫోర్ ఏ దేశద్రోహం case, one fifty three A వివిధ సమూహాల మధ్య శత్రుత్వాన్ని పెంచడము, read with one twenty B నేరపూరిత కుట్ర, ఫైవ్ జీరో ఫైవ్ రెచ్చగొట్టడము. ఇన్ని సెక్షన్ల మీద కేసు బుక్ చేసి లోపల వేసి కస్టోడియల్ టార్చర్ పెట్టి కుత్తంత రేలగొడితే దాన్ని జస్ట్ అబ్యూజ్ చేసినాడు, అరెస్ట్ చేసినాము, లోపలేసినామని చెప్తున్నాడు. ఒకవేళ మీరు చెప్పినట్లే మీడియాలో అబ్యూజ్ చేసి ఉండి ఉంటే పెట్టవలసిన కేసు ఏంటి? జగనన్న చెప్పే విధంగా ఓ చిన్న పోస్ట్ పెడితేనే అరెస్ట్ చేస్తారా అన్నట్లు రఘురామకృష్ణంరాజు చిన్న పోస్ట్ పెడితే జగనన్న రాజ్యాంగం ప్రకారము చేయవలసిన పనేంది? ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి కదా పంపించాలి. మళ్ళీ ఈ దేశద్రోహం కేసు ఎక్కడి నుంచి వచ్చింది? సిఐడి ఎందుకు వచ్చినాడు మధ్యలోకి? కస్టడీలోకి ఎందుకు తీసుకున్నారు? కాళ్ళంతా ఎందుకు బద్దలు బద్దలు ఎందుకు పగలు కొట్టినారు? కాబట్టి నేను ఫైనల్గా ఏం చెప్తా ఉన్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారికి అంబటి రాంబాబుకు ఉన్నటువంటి నోటి దూల వల్ల, అంబటి రాంబాబుకు ఉన్న ఒంటి దూల వల్ల, ఒంటి దూల అని కూడా ఎందుకంటానంటే ఆయనే చెప్పినాడు చూడండి, అది కూడా చూపిస్తా చూడండి.
పార్టీ పెట్టిన కొత్తలో సంజన సంగతి, ఆ తర్వాత ఇంకొక సుకన్య సంగతి,
ఒంటి దూల ఇది.
సుకన్య సంగతి.
లేకపోతే ఇంకో సంగతి, వంద వస్తుంటాయి. నా కుటుంబం నన్ను అర్థం చేసుకోగలదు, నా మిత్రులు నన్ను అర్థం చేసుకోగలరు, మీరు కూడా నన్ను అర్థం చేసుకోగలరు.
నేను రాజకీయాల్లో ఉంటాను, సంజన సుకన్య లాంటివి చాలా కామను, ఇట్లాంటివి వంద చేస్తుంటానని బహిరంగంగా టీవీ దీంట్లో చెప్తున్నాడు. కాబట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబును మైకుకు ఎంత దూరంగా పెడితే లేదా పార్టీకి అంత దూరంగా పెడితే మీ పార్టీకే మంచిది. అసలు ఆ రోజు జరిగింది ఏందండి? రఘురామకృష్ణంరాజు మీద పెట్టిన కేసు ఏంది? ఇప్పుడు వచ్చి ఏం చెప్తున్నాడు? సోషల్ మీడియాలోనో మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనో బూతులు మాట్లాడాడు కాబట్టి అరెస్ట్ చేసినామంటా ఉన్నారు. కానీ అక్కడ పెట్టిన కేసులేంటి? కానీ అక్కడ పెట్టిన సెక్షన్లు ఏంటి? దేశద్రోహం కేసులు పెట్టినారు. మినిమం సబ్జెక్ట్ తెలియదు దీనికి. వస్తాడు, మొన్న ఆ పిల్లోని బుక్ చేసినాడు, ఈరోజు ఈయనే బుక్ అయినాడు ఇన్ఫర్మేషన్ లేకుండా. ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డిని తన నోటి దూలతో ఒంటి దూలతో బుక్ చేస్తూనే ఉన్నాడు ఆ పైన. కాబట్టి దూరం పెట్టండి కొంచెం.